Jangaon జిల్లా చిల్పూర్ తహసీల్దార్ కార్యాలయం ముందు పురుగుల మందు డబ్బాతో నిరసన చేశారు ఓ రైతు. తన భార్య పేరు మీద ఉన్న భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారని బాధితుడు ఆరోపించాడు. పోలీసులు జోక్యం చేసుకోవడంతో నిరసన విరమించాడు అన్నదాత.
కూడా ఎటువంటి డాక్యుమెంట్ జిరాక్స్ పేపర్ కూడా లేకుండా మీరు ఏ ఎవిడెన్స్ చేసిళ్ళు? నా భార్య నుండి నాకేమైనా డైవర్స్ అయిందా? ఒకవేళ లేకపోతే ఆమె
మరి అది నాకు తెలియదు కదా, మీ ఇద్దరు గొడవల విషయం నాకు తెలియదు కదా.
తెలియకుండా ఎట్లా చేసిండు మీరు?
సరే, నువ్వు ఫస్ట్ అది మాట్లాడు.
బుక్ లేకుండా కాపులో ఉన్నాక ఎడ చేస్తారు మేడం? నేను తాగి చావడానికైనా రెడీ మేడం.
నేను
జీవితం గడుపుతున్న రోజుల్లో సంతోషంగా మా తల్లి తండ్రి కొన్న భూమి నా భార్య అయిన బోల స్వప్న పేరు మీద సంతోషంగా 6-6 చేయించడం అయింది 2012లో. చేయించినాక మాకు కుటుంబ సమస్యలు కొద్దిగా అనివార్య కారణాల వల్ల మేము కొద్దిగా గొడవపడి 3 సంవత్సరాల నుండి దూరం ఉంటున్నాం. దూరం ఉంటున్న క్రమంలో నాకు తెలియకుండా మొన్న 18వ తారీఖు 5వ నెల 2024 రోజున మధ్యాహ్నం రిజిస్ట్రేషన్ అక్రమంగా రిజిస్ట్రేషన్ వేరే వారి పేరు మీద చేయడం అయింది. రాంపూరు గ్రామానికి చెందిన తొక్కే సతీష్ సన్నాఫ్ దుర్గే గారి పేరు మీద ఎకరా 24 గుంటలు భూమి రిజిస్ట్రేషన్ చేయడం అయినది, వ్యవసాయ భూమి. నాకు ఈ రిజిస్ట్రేషన్ రద్దు చేసి వెంటనే నాకు న్యాయం చేయగలరని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేస్తున్నాను. నేను సంతోషంగా నా జీవితాన్ని గడుపుతున్న రోజుల్లో.